అందరికీ నమస్కారం అండి. ఈవేళ ఉదయం నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. అది నా స్వతహాగా నేను జాయిన్ అయ్యానండి. ఎవరు నన్ను బలవంతంగా జాయిన్ చేసుకోలేదు. నా వ్యక్తిగతంగా నా స్వతహాగా నిర్ణయం తీసుకుని నేను జాయిన్ అయ్యానండి. దాన్ని ఉద్దేశించి ఈవేళ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు, వాళ్ళ అయ్యన్నపాత్రుడు గారు, వాళ్ళ కొడుకులు అందరూ కలిసి మా అన్నీని, మా తండ్రిని తీసుకొని వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ఏ ఇదే ప్రెస్ మీట్ నేను అడుగుతున్నాను, ఇదే ప్రెస్ మీట్ మా ఇంటి మీద దాడి జరిగిన రోజు ఏమైంది? మీ కార్యకర్తే కదా, మీరు నిలబడచ్చు కదా. రోజు అర్ధరాత్రి మీద ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. ఆ రోజు ఏమైంది? ఆ రోజు నిలబడి మీరు ఇదే ప్రెస్ మీట్ పెట్టుంటే ఈవేళ జరగదు కదా. ఆ రోజు నన్ను అందరూ అడిగారు, మన పార్టీ వాళ్ళు కూడా అడిగారు నన్ను, మీ ఇంటి మీద జరిగినా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు అని అడిగారు. ఆ రోజు మాకు బాధేసింది. ఈవేళ మా అన్ని వాళ్ళని తీసుకుని వెళ్ళి మీరు ప్రెస్ మీట్ పెడితే నాకు బాధేస్తుంది. రాజకీయం మా అన్నదమ్ములు విడగొడేస్తారు, అన్నదమ్ములు విడగొడ వీళ్ళనడం కాదండి. మీరు మీ ఇంట్లో చూసుకోండి. మీరు మీ తమ్ముడిని ఎందుకు వదిలేశారు? నీ కొడుకు సీట్ సీట్ కోసం నీ తమ్ముడిని వదిలేసావు. అది నువ్వు ఆలోచించుకోండి. అయ్యన్నపాత్రుడు గారు, మీకే చెప్తున్నాను, మీ కొడుకు భవిష్యత్తు కోసం మీ తమ్ముడిని వదిలేశారండి. అర్థమవుతుందా నేను చెప్తుంది? మీకు మీ దాకా ఏది రానట్లేదు. ఒకసారి గమనించండి, కార్యకర్తలు ఎందుకు వెళ్ళిపోతున్నారో ఆలోచించుకోండి ఒకసారి. నేను ఈవేళ ఎందుకు వచ్చేసానో నేను చెప్తున్నాను. నేను ఉదయమే ప్రెస్ మీట్ పెట్టాలి, కానీ ఎందుకు నేను పెట్టలేదు. ఇప్పుడు నేను పెడుతున్నాను ప్రెస్ మీట్. ఎందుకు పెడుతున్నాను? మా నాన్నని మా అన్నీని బలవంతంగా తీసుకెళ్లి ప్రెస్ మీట్ పెట్టించారు. నేను ఈ సభ ముగ్గా చెప్తున్నాను, మా అన్నీకి కూడా చెప్తున్నాను, అన్నయ్య నువ్వు అందులో ఉన్నంతసేపు వాళ్ళు చెప్పిందే చేయాలి. ఇప్పుడు కూడా బలవంతంగా నేను తీసుకెళ్లి చెప్పించారు. అలా చెప్పకపోతే నీకు అక్కడ జరగదు. నువ్వెందుకు అందులో ఉండడం? వచ్చే బయటకు వచ్చే అందులోని పెత్తందారులకే జరుగుతుంది, మనలాంటి పేదలకు జరగదనియా. నీకు చెప్తున్నాను, మనలాంటి పేదలకు జరగదు. పెత్తందారులు అందరికీ అందులోనే జరుగుతుంది, మనలాంటి పేదలకు జరగదు. ఇక్కడికి రా, మనకి జగనన్న సైట్ ఇచ్చారు అమ్మ పేరు మీద, వాళ్ళు ఏమైనా ఇచ్చారా చూపించమను. నాన్న కాడి నుంచి తాత కాడి నుంచి చేస్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఇచ్చారంటే చూపించమను. వాళ్ళ రాజకీయం అనవసరం అని నీకు వచ్చే. నేను రాజేష్ని ఒకటే అడుగుతున్నాను, నీ వెనకాల తిరిగినందుకు నన్ను ఎంత మోసం చేసావో నీకు పైన భగవంతుడు అన్నవాడు చూస్తాడు. నిజంగా చెప్తున్నాను, పైన భగవంతుడు అన్నవాడు చూస్తాడు. ఈవేళ మా అన్నీని తీసుకెళ్లి ప్రెస్ మీట్ పెట్టావు కదా, నువ్వు ఆయన మీ ఇంటికి వస్తే నువ్వేమన్నావు? నీకోసం నేను కత్తులు పెట్టుకొని తిరగాలని అడిగావు, గుర్తుందా నీకు? కత్తులు పెట్టుకొని తిరగాల అని అడిగావు. నా నీకోసం నేను కత్తులు పెట్టుకొని తిరగాల. కార్యకర్త ఎవరి కోసం వచ్చింది గొడవ? నీ కార్యకర్త ఎవరి కోసం వచ్చింది గొడవ? నీకోసమే కదా వచ్చింది, నీకోసమే కదా కొమ్ము కాసాడు నీ కార్యకర్త. ఆ రోజు వదిలేసావు, అర్ధరాత్రి మీద దాడి జరిగితే ఆ రోజు వదిలేసావు. ఆ రోజు మా కుటుంబం, మా అమ్మ నాన్న ముందు మా అన్నింటి మీద చేయి చేసుకున్నారు. మా కుటుంబం బాధపడలేదా? అంటే నీదే కుటుంబం, మిగతా కుటుంబం కాదా? నేను ఇదే చెప్తున్నాను అన్యా, ఎవరికి భయపడాల్సిన పని లేదు, నన్ను ఎవరు ఏం చేయలేరు. నాకు గణేష్ గారు ఉన్నారు, ఉంటాను.